Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజైతే హోమ్ టూర్ తీస్తున్నామండి. హోమ్ టూర్ అంటే మా సొంత ఇల్లు కాదు, అద్దిల్లు హోమ్ టూర్ అన్నమాట. చాలామంది నేను ఈ అద్దింట్లో దిగిన తర్వాత కామెంట్స్ వచ్చాయి. షార్ట్ వీడియోస్ పెట్టాను చాలా వరకు. ఇంట్లో దిగింది, పాలు పొంగిందని కూడా షార్ట్ వీడియో పెట్టాను. అందులో కామెంట్స్ వచ్చాయన్నమాట, ఫుల్ వీడియో చేయండి హోమ్ టూర్ అద్దిల్లు అని చెప్పారు. అందుకని ఏంటంటే నేను ఇక్కడికి వచ్చి వారం రోజులు అవుతుంది. ఈ వారం రోజుల్లో మా అద్దిల్లు ఎలాగ ఉంటుంది ఏంటని కూడా అది తీస్తాను ఫ్రెండ్స్. ఈరోజు చూడండి, ఇది ఫస్ట్ బిల్డింగ్ అయితే ఇదండి. అంతకుముందు అయితే పాత బిల్డింగ్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు కొత్త బిల్డింగ్లకు వచ్చామన్నమాట. ఫుల్ పెద్ద గేట్లు ఉంటాయి. చూడండి, ఇదంతా ఓపెన్ ప్లేస్ అన్నమాట. ఇదంతా ఓపెన్ ప్లేస్ అండి. పెద్ద గేట్ ఉంది కదా, ఇదంతా ఓపెన్ ప్లేస్. అక్కడ మొక్కలు ఉంటాయి, కనకాంబరం మొక్కలు ఎన్ని ఉంటాయి. ఈ పక్క మా లక్ష్మి అయితే చూడండి, వరాసగా మొక్కలు, ఈమెకి మొక్కలు అయితే పెంచుకోవడం అయితే చాలా ఇష్టం అండి. అక్కడ వరాసగా చూడండి, కుండీలలో మొక్కలు వేసుకొని పెంచుతుందండి, పూల మొక్కలు అండి. ఇది చెట్టు పేరు అది మనకు తెలియదు మనకి. ఈ మిగతా అన్ని కూడా మా లక్ష్మి తెచ్చుకున్న పూల మొక్కలు అండి, పూల కుండీలు ఇవి. ఇది బయట అండి ఓపెన్గా ఎంత పాత ఇంటికి ఇక్కడికి కూడా చాలా నైస్గా ఉందండి, ఓపెన్గా ఉంటుంది, చల్లటి గాలి కూడా వస్తుందండి. నీట్గా చాలా సూటబుల్గా ఉందన్నమాట ఇల్లు అయితే. ఇంక ఇంట్లోకి వెళ్దాం. ఇది బయట అన్నమాట, ఇంటి గది పక్కనే ఇదంతా బయట ఓపెన్ ప్లేస్ అన్నమాట. ఇదంతా కారిడార్ అన్నమాట ఇదంతా. చూడండి ఎంత పెద్దది, చాలా పెద్దండి. ఇక్కడ బట్టలు కానీ అన్నీ కూడా ఆరేసుకోవచ్చు. ఇంత చాలా ఓపెన్గా విశాలంగా ఉంటుంది. ఇక్కడ గాలి మాత్రం అలాగే వేస్తుంది. ఈ ఇంటికైతే మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మెస్ డోర్లు. మనకి ఒక్క దోమ కూడా లోపల రాదండి, అంత బాగుంది మెస్ డోర్లు అన్నమాట. అన్నీ కూడా తూర్పు ద్వారం అన్నమాట. చూడండి, సో ఇది ఫ్రెండ్స్ లోపల ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఫస్ట్ హాల్ గది అన్నమాట. ఇది అంతా చూసారా, హాల్ గది. ప్రస్తుతానికి ఏంటంటే మేము సర్దిసుకున్నాము. ఇది గోడ టీవీ కానీ గోడకి పెట్టలేదు. గోడకి కొత్త బిల్డింగ్ మీద మనం మేకలే దిగ్గొట్టకూడదు అనేసి ఓనరమ్మ గారు అంటే మేకలు దిగ్గొట్టుకోకుండా ఇక్కడ మేకలు కొట్టట్లేదు. ఈ టేబుల్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ టేబుల్ మీద టీవీ అనేది పెట్టుకున్నాం అన్నమాట. ఇది ఈ సైడ్ పెట్టాం అన్నమాట. ఫస్ట్ దూరం కాసి ఈ సైడ్ అనేది మనం టీవీ పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి పక్కన నాకు కంప్యూటర్ ఉంటుందండి. కంప్యూటర్ కూడా టీవీ పక్కనే అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇదంతా కబోర్డ్స్, ఇదంతా లక్ష్మి తయారు చేసుకుంది. కొన్ని కొన్ని ఆమె సర్దుకుంది, ఇంకా సర్దాలి, సర్దుకున్నాం.
ఇంకా సదరలేదు, సర్దాలి.
ఇవి కొంచెం అడ్జస్ట్ చేసుకున్నమాట. ఆలు గది పెద్ద గది దాని మీద ఉన్న దాంట్లోనే సర్దుకున్నాం. ఒక బెడ్రూమ్ అన్నమాట. బెడ్రూమ్లో ఇది ఆలు గది పెద్దది, బెడ్రూమ్ చిన్నది. ఇక్కడే అన్నీ ఎక్కువ సర్దుకున్నాం అన్నమాట.
చెప్పేది ఇదిగో మా లక్ష్మి చెప్తుంది. ఇప్పుడు ఇది దేవుడి గది. అంటే దేవుడి గది అంటే ప్రత్యేకించి దేవుడి గది ఇది ఉందండి. ఇగో చూడండి, ఇది చూడు, ఇది ఇట్టారు.
దేవుడి
ఇది యాక్చువల్గా దేవుడి గది అయితే ఇదేటండి. కాకపోతే మాకు వెనక్కి వచ్చింది. మేము ఎక్కువ తూర్పు కాసి అంతేనా ఈశాన్యం పెట్టుకోవాలి కదా, అందుకని ఏంటంటే ఇక్కడ మామూలు సామాన్లు పెట్టుకొని
ఈశాన్యం పెట్టుకోవాలి కదా, తూర్పు పెట్టుకోవాలి కదా అనేసి కొద్ది సామాన్లు వేసాం, తర్వాత సర్దుకోవాలి. పెట్టుకున్నాం దేవుడు.
ఇక్కడ దేవుడి గది ఇక్కడ పెట్టుకున్నామండి. అంటే ఇది కబోర్డ్స్ అంతేనా, కబోర్డ్స్. ఈ కబోర్డ్లోనే మన దేవుడిని అనేది ఏర్పాటు చేసుకున్నాం అన్నమాట. దా కిచెన్ రూమ్ గురించి ఇది మా వాషింగ్ మిషన్ అండి. ఇక్కడ దీనికి కూడా అడ్జస్ట్మెంట్ అయితే లేదు, ప్రస్తుతానికి ఏంటంటే ఉన్న చోటనే పెట్టుకున్నాం అన్నమాట వాషింగ్ మిషన్. ఇది అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం. ఇంకా ఫ్రిడ్జ్ పర్మనెంట్ పాయింట్ అన్నమాట ఇది. ఇది అంటే టీవీ అయితే ఇక్కడ రావాలి, కాకపోతే ఫ్రిడ్జ్ పక్కన టీవీ ఉంటుందని టీవీ పెట్టలేదు, ఇంకా అది అందుకే టీవీ అక్కడ పెట్టేసాం అన్నమాట. ఓకేనా, కిచెన్ రూమ్ చూపిస్తారు, కిచెన్ రూమ్ చూపించి.
బెడ్రూమ్.
మా లక్ష్మి గారి రాజ్యం ఇదేనండి.
ఇదేంటి నా వంటగది, ఇంకా బాగా సర్దుకోవాలి. కంగారు కంగారుగా సర్దేసుకున్నాను. ఇంకా పనులు అవుతూ ఉన్నాయి, చాలా వరకు చెయ్యాలి. ఆ యూట్యూబ్ సామాన్లు ఎక్కువ ఉంటాయండి. ఇగో యూట్యూబ్ సామాన్లు ఇంకా పైన కూడా పెట్టేశాను. ఇవి డైలీ వాడుకునే యూట్యూబ్ సామాన్లు అండి. అవి కళాయిలు ఇవన్నీ, పప్పులు, ఇంకా కిరాణాది సర్దుకోవాలి. ఇంకెక్కడే ఎక్కడే ఉన్నాయి. ఇది వంట బల్లండి.
ఇదండి మా స్టవ్. ఇది అంటే కిచెన్ రూమ్ కొంచెం చిన్నదే, తేడా బాగుంది.
చక్కగా వస్తుంది.
ఈ బ్యాక్ సైడ్కి వెళ్తే బాత్రూమ్ ఉందండి. అలాగే ఓపెన్ ప్లేస్ కూడా చాలా ఎక్కువ ఉంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్. ఇది ప్లస్ మా బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ అనమాట. హాలు పెద్దది, ఇది సింగిల్ బెడ్రూమ్.
అక్కడ ఉన్నప్పుడైతే లైన్ 3 గదులు ఉండేయండి. ఇక్కడైతే బెడ్రూమ్ వచ్చింది, హాల్ వచ్చింది, కిచెన్ వచ్చింది. బెడ్రూమ్లో ఎలా సర్దుకున్నాను చూడండి.
ఇది నేను వచ్చిన వెంటనే అయితే దీనికైతే ఏసీ వైరింగ్ కానీ ఏమి వాళ్ళు లేవండి. మాకైతే ఏసీ ఉంది. ఇక లక్ష్మి అయితే మీదనే సర్దుకుంది.
ఏ కొద్ది కొద్ది సామాన్లు ఉంటే అలా ఏదో సర్దుకున్నాం.
అవి మా సామాన్లు అన్నమాట. మోటార్లు ఉండి అవన్నీ మొత్తం తిప్పేసి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని సన్సెట్ మీద తగిలించుకుంది. ఇక ఏసీ పాయింట్ అయితే ఇక్కడ పెట్టుకొని ఇక్కడ బీంచంటే వైరింగ్ చేయించి ఏసీ అయితే ఇక్కడ పెట్టుకున్నాం. అలాగే ఇలా వైరింగ్ వచ్చి ఇలా వచ్చిందన్నమాట.
బీరువా
ఇది బీరువా. ఏ మోడల్ పెడతారు ఇది? ఇది బీరువా అంటే తూర్పు దూరం కాసు కానీ
తూర్పు చూసేలాగా పెట్టుకుంటారు అన్నమాట.
తూర్పు చూసేలా పట్టుకుందాం. అలాగే మాకు ఇలా నప్పింది ఇలా తీసుకుంటున్నాం.
అయితే ఎలా నచ్చింది, మేము ఇలాగే పెట్టుకుంటాం ఫస్ట్ నుంచి.
ఆయన ఉత్తర దక్షిణాలు అంటారు కానీ అవన్నీ కూడా మనకి తెలియదండి. మనకి అవైలబుల్గా ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉండలేట్టు కదా. అందుకని మనం పడుకునేటప్పుడు బీరువా కాసి కాళ్ళు తగలకుండా చూసుకుంటే సరిపోద్దండి. అలా పెట్టుకోవాలి. చూడండి,
నెక్స్ట్ వద్దాం రెడీ అవ్వడానికి.
మన బెడ్రూమ్లోనే చూడండి ఎంత అద్దం ఉందో, చాలా పెద్ద మిర్రర్ అండి ఇది. చిన్న మిర్రర్, మా పిల్లలు చిన్న మిర్రర్ ఉంటా కొట్టుకుంటారు. హ్యాపీగా ఎంత దూరం నుంచి ముగ్గురు ఒకేసారి రెడీ అయిపోతున్నారండి ఈ అద్దం ముందుని. చాలా బాగుందండి, చాలా పెద్ద మిర్రర్ అండి ఇది. సామాన్ పెట్టుకోవడానికి కానీ మొత్తం అన్ని కూడా బాగా ఇచ్చాడండి. ఓకేండి, చూసారు కదా, ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఓకేండి, ఇది మన బట్టలు పెట్టుకోవడానికి బీరువా అండి.
బట్టలు పెట్టుకోవడం.
సేమ్ మనం మీదనే మా సంజయ్ మా అబ్బాయికి అయితే రెండు ఉన్నాయండి. ఇదొకటి ఇదొకటి మా అబ్బాయికి ఇసుకున్నాం. ఇది మా లక్ష్మికి రెండు, ఇదొకటి ఇదొకటి రెండు అండి. నాదైతే తక్కువ అండి, తక్కువ బట్టలు. మా పిల్ల ఇవ్వండి.
అది నాది కాదు, పెద్ద
నీదే బాగా చూడండి.
పెద్దది నాది ఒకటే.
మొత్తం మీద మా లక్ష్మి బట్టలే బట్టలే అనుకుని బోలు బట్టలు ఉన్నాయి, చీరలు ఎక్కువ ఉన్నాయండి ఆవిడకి. ఇవన్నీ కూడా చీరలన్నీ ఆవిడ. ఇదండి బీరువాలో ఇలా సెట్ చేసుకున్నాం. ఇది మా బెడ్రూమ్ అండి.
లేడీస్కి ఎక్కువ చీరలు ఉంటాయి కదండి.
ఓకేనా.
ఓకేనా, సపోర్ట్ చేయండి.
సొంత ఇల్లు కల నెరవేరలేదండి, నెరవేరుతుందండి. జాగ్రత్తలు అయితే ఉన్నాయి కానీ కట్టుకోలేకపోతున్నానండి. నేను ముగ్గురు పిల్లలు పోషిస్తున్నానండి, ఎందుకంటే వాళ్ళు ముగ్గురిని చదివిస్తున్నాను. అందుకనే ప్రస్తుతానికి అయితే ఇంటి జోలికి అయితే వెళ్ళలేదు. జాగ్రత్తలు అయితే ఉన్నాయి, కట్టుకోవట్లేదండి. అది మా సొంత ఊర్లో అయితే ఉన్నాయి. ఇక్కడ ఏదో జాబ్ పర్పస్ వచ్చినాము. ఆ జాబు కరోనా తోటి చికాకు అయిపోయింది. ఇలా పిల్లల చదువు కోసం ఈ ఇక్కడ ఏరియాలో ఉంటున్నాం. పిల్లల చదువు అయిపోయిన తర్వాత ఎప్పటికైనా సరే మళ్ళీ మా ఊరు వెళ్ళి అక్కడ మనం ఇల్లు కట్టుకోవాల్సిందే. ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఇదండి.
మీ ఎంకరేజ్మెంట్ ఉంటేనే మేము ఇల్లు కట్టుకోగలమండి.
ఒక 10 సంవత్సరాల పాటు మేమైతే పాత ఇంట్లో ఉన్నాం కానీ మాకు ఏదో అడ్జస్ట్ అవుతున్నాం కానీ అంత పెద్దగా మీరు అన్ని వీడియోలు కూడా చూసి ఉంటారు. ఆ వీడియోలో వెనక బ్యాక్గ్రౌండ్ బాగోపోవడం కానీ, లేదా సైడ్ కానీ ఏ కూడా కొంచెం ఓల్డ్గా ఉండే, అన్నీ కూడా ఓల్డ్గా ఉండే కదండి, కొంచెం అట్రాక్షన్ ఉండే కాదు.
అంటే ఎప్పుడో వచ్చాం కదా, బాగా ఇల్లు ఇంకా బాగుంది కదా అనేసి ఇంకా అలా ఉండిపోయాం.
అందుకని ఏంటంటే ప్రత్యేకించి ఏంటంటే ఇంకా వీధిలోనే కానీ ఖాళీ ఉంటే మేము వెంటనే అందులోకి వచ్చేయడం జరగ.
ఓకే,
చూసారా, ఇదండి మేము అద్దుకున్న ఇల్లు హోమ్ టూర్ అండి ఇది. ఓకే అండి,
మీరైతే ఫుల్ సపోర్ట్ చేస్తారని, ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూడండి.
సరే, ప్రతి వీడియో కూడా కంపల్సరీగా వీడియో చూసి సపోర్ట్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అందరూ కూడా వీడియోలు అయితే చూస్తున్నారు కానీ లైక్ అనేది చాలా తక్కువ వస్తున్నాయి. ఆ లైక్లు తక్కువ వల్ల మా వీడియో అయితే ముందుకు వెళ్ళట్లేదు. మా ఛానల్ బట్టి అయితే 3 సంవత్సరాలు అవుతుంది. మానిటైజ్ అయిపోయి కానీ ఇంకా అమౌంట్ అయితే రాలేదు. త్వరలోనే అమౌంట్ మన అకౌంట్లో పడుతుంది. ఆ అమౌంట్ ఫస్ట్ పేమెంట్ వీడియో కూడా మీకు పెడతాను సార్, కంపల్సరీ పెడతాను. ఇవి ఏంటంటే మన అకౌంట్లో పడడం ఉంది.
కొత్త ఇంట్లో వచ్చాక
కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత మాకు అమౌంట్ కూడా జనరేట్ అవుతుందండి.
టెన్షన్ అవుతుంది అనేసి కోరుకుంటున్నాం.
ఈ మంత్లో పడుతుంది అన్నమాట మనకి. అది కూడా ఫస్ట్ పేమెంట్ వీడియో షేర్ చేస్తాను సార్ కంపల్సరీగా. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేస్తాం ఫ్రెండ్స్.
ఇంకా ఫర్దర్గా వీడియోలు పెట్టినప్పుడు కంపల్సరీ చూసి సపోర్ట్ చేయండి. ఇది మా యొక్క అద్దెకున్న ఇల్లు హోమ్ టూర్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా సొంత ఇల్లు, మళ్ళీ మా సొంత ఇల్లు కట్టినప్పుడు అప్పుడు ఒక హోమ్ టూర్ తీస్తాను. ఇంతకుముందు ఒక హోమ్ టూర్ తీశాను చూసారా, మా ఛానల్లో ఉంటుందండి అది. అది మా అత్తగారి ఇల్లు హోమ్ టూర్, పల్లెటూరు హోమ్ టూర్ అది. ఇది అద్దిల్లు హోమ్ టూర్. మేము కట్టినప్పుడు ఎప్పుడు కడతామో అప్పుడు తీద్దాం హోమ్ టూర్. ఓకే అండి.
అది మీ చేతుల్లో ఉంది.